కుమారులను అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు, సంతులేని దానిగా చేసిన వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆశీర్వాదం ఇచ్చిన వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా నీ ఆశీర్వాదములు శత్రు పాడు చేయకు నిమిత్తమై చుట్టూ ఏం వేసినాడంట? కంచె వేసినాడు. అనగా దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత శత్రు ప్రవేశించుకు నిమిత్తమై, శత్రు ముట్టుకుని నిమిత్తమై ఎంత దేవుని కాపుదల. ఈ దినాల్లో ఈ సత్యాన్ని మనుషులు ఎరగట్లే. నేను బాగున్నాను, నేను కాపాడబడుతున్నాను, నేను సంరక్షించబడుతున్నానని మనుషులు తమకై తాము అనుకుంటున్న వారుగా ఉన్నారు. ఇది దేవుని కాపుదల అని అనుకోవట్లేదు, ఇది దేవుని భద్రత అనుకోవట్లేదు, దేవుడిచ్చిన ఆశీర్వాదం అనుకోవట్లేదు, దేవుడిచ్చిన గర్భఫలము అనుకోవట్లేదు. అట్లా అనుకోనకుండా కృతజ్ఞత లేని వారే జీవిస్తున్నారు. కాదు ప్రియులరా, దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి దేవుని స్తుతులు చెల్లించవలసిన వారిగా మనం ఉన్నాం. కనుక ఇక్కడ చూస్తే యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో చూడండి, ఈ 10 వచనముల కింద అంటాడు దేవుడు చేసినటువంటి కార్యాలు ఇక్కడ. నీవు అతనికి అతని ఇంటి వారికి ఏం చేసినాడంట?
ఇక్కడ సముద్రమందు చుట్టూ కంచె వేసి నీవు అతని చేతి పని
ఆ మధ్య భాగంలో నీవు అతని చేతి పనిని దీవించిన చేత అతని ఆస్తి దేశంలో ఏమైంది?
దీవించుట చేత అతని ఆస్తి
విస్తరించింది. చూడండి, దేవుడు ఎలాంటి వాడు? నీ ఆస్తిని విస్తరింపజేసే దేవుడు, నీ చేతి పనిని దీవించే దేవుడు, నీ సంతానాన్ని వృద్ధి చేసే దేవుడు. ఈ సంగతిని మర్చిపోకాకు. అంత మాత్రమే కాదు, ఆయన చుట్టూ కంచె వేసే దేవుడు, ఆయన కాపాడే దేవుడు. మనం చూస్తాం 120 కీర్తనలో అనగా ఇశ్రాయేలు ప్రజలు కాపాడవాడు కునుకడు, నిద్రపోడు. అంత కాపుదలిచ్చే దేవుడు ఆయన. ఎంత మంచి దేవుడు చూడండి. ఈ మంచి దేవునికి అనగా నీ అంతరంగంలో స్థానం ఇచ్చినావా? ఈ మంచి దేవుని ఎరిగినావా? ఈ మంచి దేవుని తెలుసుకున్నావా? అసలు ఈ మంచి దేవుడు నీ కొరకై ఏం చేస్తున్నాడో తెలుసా? ఈ మంచి దేవుడే, ఈ ఉన్నతమైన దేవుడే, కాపాడే దేవుడే, దీవించే దేవుడే, లేకపోతే నేను ఆశ్రయించే దేవుడే, నీ చుట్టూ కంచె వేసే దేవుడే పరలోకమందు భూలోకానికి వచ్చినాడు. ఎందు నిమిత్తమై? ఎందు నిమిత్తమై? సర్వమానవాళి అనగా పాపములో, లోకములో, చీకటిలో, అంధకారములో జీవిస్తున్నగా వీరందరి యొక్క రక్షణ, విడుదల, విమోచన కొరకై యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమందు భూలోకానికి వచ్చినాడు. ఈ సంగతి నీకు తెలుసా? ఎందుకొరకై? నిన్ను విడిపించడానికే. మనం ఒక మాట చూద్దాం చూడండి, ఒక మాట ఆ నిర్గమకాండము నిర్గమకాండం 2వ అధ్యాయం, నిర్గమకాండం 2వ అధ్యాయం 9-10 వచనం చూడండి. నిర్గమకాండము 2వ అధ్యాయం.
ఫరో కుమార్తె
ఆ ఫరో కుమార్తె
తీసుకొని పోయి
ఆ బిడ్డను తీసుకుని పోయి నా కొరకు వారిని పాలించి పెంచుము.
నా కొరకు వాని నేను
చూడండి, అనగా ఫరో కుమార్తె ఏమంటుందంటే, అనగా ఆ మోషే ఆ యొక్క జమ్మిబిడ్డలో కనపడినప్పుడు, ఆ ఏట్లో కనపడినప్పుడు, ఆ చిన్నవాడిని చూసినప్పుడు ఏమంటుందంటే, ఈ యొక్క పిల్లవాడిని నువ్వు తీసుకెళ్ళి పాలించి నా కొరకై పెంచు. చూడండి, కనుక మోషే పెద్దవాడైనాడు. మోషే పెద్దవాడైన తర్వాత ఏం జరిగింది? ఐగుప్తులో ఉన్నటువంటి వారిని బయటికి తీసుకొచ్చినాడు, వెలుపల తీసుకొచ్చినాడు మోషే. కనుక మన పిల్లల రీతిగా మనం పెంచాలా? మన పిల్లలు ఏం చేయాలంటే లోకములో, పాపములో, చీకటిలో, అంధకారములో జీవించే వారిని వెలుగులు తీసుకొచ్చే వారిగా ఉండాలా? ఆ రీతిగా ఆశ ఉందా? నా పిల్లోడు సేవకుడు కావాలా? నా పిల్లోడు సువార్తికుడు కావాలా? నా పిల్లోడు ప్రార్థన పరుడు కావాలా? నా పిల్లోడు అనగా నా కుమారుడు, నా కుమార్తె కన్నీరు కార్చేవాడు కావాలా? ఆశ ఉందా? ఇది నాలో అనగా తల్లిదండ్రులకున్న ఆశ ఏంటిది? నా కుమారుడు ఎంటెక్ చదవాలా, బీటెక్ చదవాలా, నా కుమారుడు డాక్టర్ కావాలా? రక్షణ ఉందంటే చేతులు ఎలికేస్తారు. నీ పిల్లలకి రక్షణ ఉందంటే, నీ పిల్లలు రక్షించమన్నాడంటే, నీ పిల్లడు మందిరానికి వెళ్తున్నాడంటే, నీ పిల్లడు ప్రభుని ఎరిగినాడంటే ఏమన్నా నాకు తెలియదు, వాణ్ణి అడుగు. ఈ విషయంలో వాణ్ణి అడగాల. చదువు విషయంలో మనమే చెప్తాం, అడగక మనమే చెప్తాం, గొప్పగా చెప్తాం. ఓ నా పిల్లోడు అక్కడ ఉన్నాడు, నా పిల్లోడు ఇది చదువుతున్నాడు, నా పిల్లోడు అది చదువుతున్నాడు అని చెప్తాం. రక్షణ విషయంలో నాకు తెలియదు, వాణ్ణి అడుగు అని చెప్పేస్తాం. చూడండి, అంటే ఆ విషయంలో బాధ్యత లేదు, చదువు విషయంలో బాధ్యత ఉంది, ఎంతైనా కూడా క్రైమ్ చెల్లిస్తాం. కానీ రక్షణ విషయంలో బాధ్యత లేదు. నాయనా చదువుకున్నావా బైబిలు? నాయనా మందిరానికి వెళ్తున్నావా? నాయనా ప్రార్థన చేసుకుంటున్నావా? నాయనా యేసయ్యను అంగీకరించు. నోరు తెరిచి మనం చెప్పలేం. చూడండి, ఫరో కుమార్తె అంటది, అనగా మోషే కనపడినప్పుడు జమ్మిపేటలో వారిని పాలించి నా కొరకే పెంచు. అనేకమైనటువంటి ఇద్దరు నేర్చుకున్నాడు. అనగా దేవుని యొక్క ఉన్నతమైన ఏర్పాటు మోషేలో ఉన్నది, తీసుకెళ్ళినాడు. ఐగుప్తులో 430 సంవత్సరాలు బానిసత్వంలో జీవించే వారిని వెలుబడి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తున్నాం. మోషే తలంపు ఏంటంటే, ఉదయం ఈ మధ్యాహ్న కాలంలో దేవుడు మనకిచ్చిన పిల్లల్ని అందుకొరకే మనం పెంచాలా. చీకటిలో, పాపంలో, అంధకారములో, దుర్గంధములో, బంధకములో బందీలైపోయి నిత్య నాశనానికి పరుగులు తీస్తున్నారు. వారి కొరకే మన పిల్లలు మనం పెంచాలా. వారి కొరకే ప్రార్థన చేసేటువంటి వారిగా మన పిల్లలు మనం పెంచాలా. సరే, రాజు సుమిత్ర ముందుగానే కుమారుని కొరకే ఒక పేరు నిర్ణయించుకున్నారు. ఏం పేరునైనా అది అందరికి తెలుసు కాబట్టి మళ్ళీ ముందుగా చెప్తున్నా, మాకు చెప్పిండే తర్వాత తెలిసేది. అనగా చార్లెస్ పిన్ని. ఈ చార్లెస్ పిన్ని ఉన్నతమైనటువంటి సువార్థికుడు, సామాన్యమైనటువంటి వాడు కాడు.
ఉన్నతమైనటువంటి సువార్థికుడు దేవుని యొక్క ప్రజల కొరకై, నశించిపోయే ఆత్మల కొరకై ఆరాటం కలిగి, త్యాగం కలిగి, సమర్పణ కలిగి, రోషము కలిగి జీవించే వ్యక్తి. ఈ వ్యక్తికి పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత 4వ రోజు 5వ రోజు అనుకుంటా, ఆ పెళ్లి కూతురులే భార్య ఒక చేతికి ఒక బుట్టనిచ్చి, అయ్యా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురామని చెప్పిందంట. సరే అని చెప్పేసి పోత పోత బైబిల్ని బుట్టలో పెట్టుకుని వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి 3 నెలలకు వచ్చినాడంట. ఎన్ని నెలలకు వచ్చినాడు? 3 నెలలకు వచ్చినాడు. పెళ్ళి అయిపోయి 3 రోజులు అయిపోయింది అక్కడికి. అప్పటికి ఎందుకు అనగా పెళ్ళి అయిపోయినది మర్చిపోయినాడు, భార్యను మర్చిపోయినాడు. సువార్త చెప్పుకుంటూ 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 ఎక్కడికో వెళ్ళిపోయి 3 నెలల తర్వాత అయ్యో నాకు పెళ్ళయిందే, అయ్యో నాకు భార్య ఉంది అని చెప్పేసి ఇంటికి వచ్చినాడంట. చూడండి ఎంత త్యాగము దేవుని యొక్క ప్రజల కొరకై. దేవుని పని అంటే నశించిపోయే ఆత్మలంటే, నశించిపోయేవారంటే. ఇది నాన్న పెళ్ళైతే నెల వరకు కూడా మందిరానికి రారు, పెళ్ళైతే సంవత్సరం వరకు కూడా మందిరానికి రారు. పెళ్ళైన 3 రోజులకే 4 రోజులకే దేవుని యొక్క ఉన్నతమైన సువార్త ప్రకటించడానికి 3 నెలల వరకు కనపడలేదంట చార్లెస్ పిన్ని. ఏం రాజు నీ కుమారుని ఎట్లా పెంచాలనుకుంటున్నావు? మంచి పేరే పెట్టుకున్నావు, మంచి పేరే అనగా నువ్వు ఎన్నుకున్నావు మంచిదే అన్న ఆ రీతిగా పెంచింది సమయంలో. పేరు పెట్టుకోవడం అనగా మంచిదే కాదని కానీ, కాదని కాదు కానీ మన పిల్లల రీతిగా ఉండాలని ఆలోచన చేయాలా, మన పిల్లల రీతిగా పెంచాలని మనం తపన పడాలా. నా కుమారుడు, నా బిడ్డ దేవుని కొరకై, దేవుని ఇంట్లో, దేవుని ప్రజల కొరకై, నశించిపోయే వారి కొరకై జీవించాలా అనేటువంటిది ఆశ కలిగి ఉండగలిగితే లోకములో నిన్ను మించిన వాడు లేడని చెప్పగలుగుతా. చదువులు సామాన్యంగా అవి వచ్చేస్తాయి, ఆస్తులు సామాన్యంగా అవి వచ్చేస్తాయి, అంతస్తులు సామాన్యంగా లోకములో లేని మానవుడు లేడంటూ లేడు. కానీ దేవుని కొరకు పెంచేవారు, దేవుని కొరకు జీవించని దినాల్లో చాలా అరుదైపోయినారు, చాలా అరుదైపోయినారు. సమూయేలుని పెంచిన దినాల్లో షిలోహు మందిరము లేకపోతే ఏలు కుమారులు బాగలేరు. ఏలు కుమారులు ఎలాంటి వారంట? వాళ్ళు చాలా చెడిపోయిన వారు, చాలా భిన్నంగా జీవించేటువంటి వారు. అయినప్పటికీ కూడా హన్నా కుమారుని దేవుని కొరకై, దేవుని ప్రజల కొరకై తిరిగి ఆగిపోయిన ప్రత్యక్షత అనగా షిలోహులోనికి వచ్చే నిమిత్తమై సమూయేలు పెంచింది. ఎంత గొప్ప త్యాగం అండి. కనుక చివరి దినాల్లో దేవుడు మనకిచ్చిన బిడ్డలను కూడా మనం అట్లా పెంచాలా. ఉదయకాలం లేవగానే కుటుంబంలో అనేక కుటుంబ ప్రార్థన కలిగి ఉండాలా. ఆ కుటుంబ ప్రార్థనలో పిల్లలందరినీ కూడా కూర్చోబెట్టుకోవాలా. వారికి చక్కని మాటలు మనం బోధించాలా. అనగా రాత్రి ముగించే సమయంలో కుటుంబ ప్రార్థన కలిగి పిల్లలకి దేవుని వాక్యాన్ని మనం బోధించాలా.
వారు దీవెన నందుతారు, దీవించబడతారు, వారిని దేవుడు వర్ధిల్లింపజేయగలుగుతాడు. మన తర్వాత దేవుని యొక్క పని చేయగలుగుతారు. అలాంటిది లేకపోతే ఏం చేయగలుగుతారండి? అరిదిగా జీవించకపోతే, అట్లా పిల్లని హెచ్చరించకపోతే వారు ఎట్లా దేవుని కొరకే బతుకుతారు? ఎట్లా వారిని మనం సిద్ధం చేయగలుగుతాం? కనుక దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచన అది చాలా గొప్పదిగా మనకు కనపడుతుంది. చూడండి, ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం, 6వ అధ్యాయము 6వ వచనం చదవండి ఒక మాట. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 6వ వచనం.
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలను, ఈ మాటలను నీ హృదయములో ఉండవలెను.
ఈ మాటలను నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులలో
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింప చేయవలెను.
వాటిని అభ్యసింప నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడు.
నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పనుకొనినప్పుడును, లేచినప్పుడును వాటిని గురించి మాట్లాడాలి. చూడండి, కనుక దేవుని యొక్క మాటల గురించి, దేవుని గురించి మన పిల్లలతో మనం మాట్లాడాల. కూర్చున్నా, లేచినా, నడిచినా, పనుకున్నా. పాతకాలంలో అమ్మమ్మలు అనగా పిల్లలను పక్కన బట్టి పెట్టుకుని ఏం చెప్పేవాళ్ళు? ఆకాశం వైపు చూపించి ఏదో సందమామ కదా, లేకపోతే చుక్కలు చూడు, లేకపోతే పక్షులు చూడు, అట్లా వాళ్ళని ఏదో అనగా లోక సమయమైన మాటలన్నీ చెప్పి వారిని నిద్రపుచ్చేటువంటి వారు. కానీ బైబిల్ చెప్పే మాట ఏంటంటే, పనుకున్నా, లేచినా, కూర్చున్నా, నడిచినా దేవుని యొక్క మాటలు వారికి చెప్పు. నువ్వు దేవుని ఎరిగితే నువ్వు చెప్పగలుగుతావు, దేవుని ఎరగకపోతే నువ్వు చెప్పలేవు. ఏం చెప్తావు? టీవీ గురించి చెప్తావు, సెల్ ఫోన్ గురించి చెప్తావు, సినిమా గురించి చెప్తావు, లోక గురించి చెప్తావు, నాయకులు, హీరో హీరోయిన్ గురించి చెప్పగలుగుతావు. యేసయ్య గురించి నువ్వు వింటే కూర్చున్నా, లేచినా, నడిచినా, పాలిస్తున్నా, స్నానం చేస్తున్నా, స్నానం చేపిస్తున్నా, లేకపోతే భోజనం చేపిస్తున్నా, యేసయ్య గురించి చెప్పగలుగుతావు. యేసయ్య గురించి చెప్పగలిగితేనే మన పిల్లలు మనం కాపాడుకుంటాం. అర్థమవుతుందా? యేసయ్య గురించి చెప్పకపోతే మన చేతులారా మన పిల్లల్ని మనమే పాడు చేసుకున్నట్లు. ఎందుకంటే లోకము చాలా ఆకర్షణీయంగా ఉంది, లోకం చాలా చెడిపోయింది, లోకములో పాపము తానబడుతుంది, శత్రు భయంకరంగా లోకములో విజృంభిస్తున్నాడు. ఇలాంటి లోకం నుంచి మన పిల్లల్ని కాపాడుకోవాలంటే ముందుగా మనం ప్రభుని ఎరిగి ఉండాలి. ముందుగా దేవుని ఉన్నతమైన ప్రేమను మనం తెలుసుకుని ఉండాలి. ప్రభు కొరకే జీవించేవారుగా ఉంటే మన పిల్లలు మనము కాపాడుకొనగలుగుతాం, కాపాడుకొనగలుగుతాం. ఎంత మంచి మాట చూడండి, ఒక మాట చూద్దామనండి. మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 13 వచనం చూడండి.
ఇలాగున ఫిలిష్తీయులు అణపబడిన వారై
ఇలాగున ఫిలిష్తీయులు అనపబడిన వారై
ఇశ్రాయేలు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయి
ఆ ఇశ్రాయేలు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయిరి.
సమూయేలు ఉండిన దినములన్నిటిలో.
సమూయేలుండిన దినములన్నిటిలో.